నమస్తే, నేను Ratna pilla. తెలంగాణ యువతకి ప్రజలకి janasena party నుంచి ఒక్కటే విన్నపం చేస్తున్నాం. కాంగ్రెస్ పార్టీ ఎలా జాతీయ పార్టీగా దేశమంతా పనిచేస్తుందో, బీజేపీ ఎలా జాతీయ పార్టీగా రాజకీయాలు చేస్తుందో, టీఆర్ఎస్ ఉద్యమ పార్టీగా స్థాపించబడి బీఆర్ఎస్గా ఎలా అయ్యిందో, అదేవిధంగా తెలంగాణ గడ్డ మీద పుట్టిన పార్టీ janasena party కూడా. ఈ నేల ప్రజల కోసం, ప్రజల పక్షాన నిలబడ్డానికి వచ్చిన పార్టీ janasena party. Janasena అధికారం కోసం రాలేదు, janasena ప్రజల కోసం పోరాటం చేయడానికి వచ్చింది, మీ గొంతుకుగా నిలబడ్డానికి వచ్చింది. ఇప్పటి వరకు రాజకీయం అంటే డబ్బున్న వాళ్ళకే అవకాశం, పెద్ద పెద్ద కుటుంబాల నుంచి వచ్చిన వాళ్ళకి వాళ్ళకు మాత్రమే టికెట్లు ఇచ్చారు. కానీ ఈ ఎలక్షన్లో janasena party సామాన్యుల్ని కూడా పోటీ చేసే అవకాశాన్ని కల్పించింది. మీలా మాట్లాడేవాళ్ళు, మీలా ఆలోచించేవాళ్ళు, మీలా సమస్యల్ని ఎదుర్కొన్న వాళ్ళు, అనుభవించిన వాళ్ళే ఈ రోజు అభ్యర్థులుగా మీ ముందుకొచ్చారు. కాబట్టి ఒక్కసారి ఆలోచించండి. భయంతో ఓటేయొద్దు, డబ్బు మీద వ్యామోహంతో కూడా ఓటు వేయొద్దు, కులం మీద వ్యామోహంతో ఓటేయొద్దు, మీ భవిష్యత్ మీద మీకు ఓటేయండి. మీరు ఈ janasena అభ్యర్థుల్ని గెలిపిస్తే ఇక్కడ అభివృద్ధి అనేది జరుగుతుంది. అదే సమయంలో ఇక్కడ తెలంగాణ నాయకులే, ఇక్కడున్న తెలంగాణ యువతే చట్టసభల్లోకి వెళ్ళే అవకాశం కల్పించిన వాళ్ళు అవుతారు. సో మీ మధ్య నుంచి వచ్చిన వాళ్ళే ప్రతినిధులుగా మీ సమస్యల మీద పోరాడతారు. సో ఇది ఒక పార్టీ గెలుపు కోసం కాదు, ఇది తెలంగాణ ప్రజల ఆత్మగౌరవం కోసం అని ఒక్కసారి ఆలోచించండి, ఒక్కసారి గుర్తుపెట్టుకోండి. ఈసారి మీ ఓటు ప్రజల కోసం, పోరాడే వాళ్ళ కోసం ఓటు వేయండి. మీ ఓటు janasena partyకి ఓటు వేయండి.